ఇస్తున్నా. ఇది బెస్ట్ కదా, మనం చికెన్
చాలా బాగుంటది టేస్ట్ మాత్రం.
చికెన్ కొనుక్కొచ్చుకున్నా కానీ ఇది బెస్ట్, చికెన్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి. సరుకులు తెచ్చా కానీ ఇదిగో ముందు పాల ప్యాకెట్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టు. సరుకులు ఎంత అయినాయి అంటే 812 రూపాయలు అయినాయి. 812 ఏమేమి తెచ్చాను? చక్కెర ఓ ప్యాకెట్ చక్కెర తెచ్చా, శనగపప్పు, జీడిపప్పు, టీ పొడి, తాజ్మహల్ టీ పొడి, ఇదిగో చక్కెర, నల్ల పెసలు.
జీడిపప్పు ఎన్ని గ్రాములు తెచ్చా?
పావు కేజీ.
నేను 50 గ్రాములు చాలా అన్నా కదా నాన్న.
నల్లపేడు కొబ్బరి, చింతపండు కూర చేసుకుందాం, ఉల్లిపాయలు 2 కేజీలు, ఇదిగో ఆవాలు.
ఆవాలు.
812 రూపాయలు అయిన సరుకులు ఈ నెలలో. ఒకసారి 812 తెచ్చా, ఒకసారి 812 తెచ్చా, ఒకసారి వచ్చేసి సూపర్ మార్కెట్లో 1200 రూపాయలు తెచ్చా. ఒకసాట నూనె, ఆర్గానిక్ నూనె 3 లీటర్లు తెచ్చా. 3 లీటర్లు అంటే 900, 3 4 12, 1020 రూపాయలు. మొత్తం సరుకులు ఈ నెలలో దాదాపుగా 1020, అదొక 1200, 2220, 8 శేఖరాల కొట్లో ఒకసారి 820, ఒకసారి 820 తెచ్చా. ఒకసారి ఎంతకు మొన్న 500కి ఎంతకు తెచ్చాం అంటే 16 16 2200, మళ్ళీ ఒక 500, 2100, ఒక 1600, 17, 3800, 4000 అయినాయండి సరుకులు మొత్తం.
అంటే ఒకటి మనము ఇప్పుడు వాడే నూనె ఏంటంటే ఎంత జాగ్రత్తగా వాడినా నూనె ఖర్చు ఎక్కువైంది, అర్థమైందా? నూనె
ఇటు వచ్చి కెమెరా ముందుకు వచ్చి చెప్పు.
అటెళ్ళు.
మాకు చిల్లర సరుకులు వచ్చి ఈ నెల, ఈ వచ్చే నెల కూడా కొద్దిగా ఉంటాయి. అయినా చిల్లర సరుకులు 4000 రూపాయలు అయినాయి ఈ నెలలో. ఇకపోతే వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అవి మేము ఆన్లైన్లో తెప్పించిన అవి ఒక మనం చూపించాం కదా, ఏరియల్ సరుకు అవి ఒక 1000 అయినాయి.
అవి ఒక 1000 రూపాయలు అయినాయి.
మొత్తం 5000 రూపాయలు నెల సరుకులు అయితే మాకు అయినాయండి ఈ నెలలో.
మళ్ళీ మేమేం పిండి వంటలు చేసింది లేదు, ఏం లేదు.
ఈ 5000 సరుకుల్లో గాను నెల సరుకుల్లో గాను 200 రూపాయలు చికెన్ పచ్చడి. ఈ రోజు ఇంకెట్ట నెలాఖరు కదా, సరుకులు తెస్తున్నా, ఇంక నెలాఖరు దగ్గరికి వచ్చింది కదా అని చెప్పి ఏం తెచ్చానంటే ఈరోజు స్పెషల్ ఇది చిల్లీ చికెన్ తీసుకొచ్చా.
అవును.
ఈ సరుకులతో పాటు తీసుకొస్తే చిల్లీ చికెన్ కూడా తీసుకొచ్చా. ఇది 260 రూపాయలు. ఈ సరుకులను సర్దేసేసి మొత్తం వచ్చిన లిస్టులో చూసుకో, ఎన్నో ఐటమ్స్ వచ్చినాయి చూసుకొని,
తర్వాత ఇస్తాలే.
ఇంకా ప్లేట్ తర్వాత చూసుకొని ఆ స్లిప్ దాంట్లో పెట్టుకో అని చెప్పి.
ఇదిలే.
1 2 3 4 5 6 6
జీడిపప్పు మనం మిడిల్ క్లాస్ వాళ్ళం నాన్న. పావు కేజీ జీడిపప్పు తెచ్చావు. నేనేదో మొన్న పొంగల్లోకి
7 8 1 2 3 4 5 6 7 8 9.
9 వస్తువులు మొత్తం ఉల్లిపాయలతో సహా.
మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అంటేనే మనం ఎక్కువ తినేది మనమే, అంతేనా? సార్ తమలపోతాడు ఏ ధనవంతుడు కూడా మనలాగా తినరు.
ఇప్పుడు మొన్న పొంగల్లోకి లేవని పప్పులు తెమ్మన్నా. ఇప్పుడు రేపు పొంగల్లోకి అప్పుడు చేసుకుంటే అప్పటిదాకా అవి ఉంటాయా? ఒక రోజు ఖాళీ ఖజానా. మళ్ళా అవసరమైతే
తెచ్చుకుందాంలే, మనం మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అంటేనే
మా కొన్ని పప్పులు తీసి సపరేట్గా పెట్టు, ఎప్పుడైనా పొంగల్లోకి స్వీట్స్లోకి వేసుకోవడానికి.
అవన్నీ జరిగే పనులు కాదులే. కానీ
ఒక మాట చెప్తా వింటావా? నేను అసలు పప్పుల ప్యాకెటే తాకను, ఎందుకంటే మన ఇంట్లో
జరుగుతాయి.
ఒక ప్లేట్ 50 50 50 అనుకుంటున్నాను.
ఎంత
ఒక ప్లేట్ ఏంది, అంత షేరింగ్ కదా మంది.
రెండు రెండు షేర్ చేసుకుందాం మొత్తం. చూసారా?
పెద్ద ప్లేట్ దమ్మా.
స్పూన్ ఇస్తా నాకు.
ఇస్తున్నా.
ఇంక షేర్ చేయమ్మా అది.
చూశారు కదా, తిరుమల రెస్టారెంట్ తెచ్చానండి. ఇది చికెన్ డబ్బా మొన్న సూపర్ మార్కెట్లో చికెన్ తెచ్చే కాబట్టి ఇలా సరుకులు తెస్తా తెస్తా 260 రూపాయలు పెట్టి 260 రూపాయలు చూడండి చిల్లీ చికెన్
ఒక పీస్ తీసుకో. అమ్మ నువ్వు కిందేస్తావు నాకు. మా అమ్మకు వడ్డించడం రా, కిందేస్తుంది.
చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, కానీ అసలు నిదానంగా నిదానంగా షేర్ చేయం కాదు, ఇది బెస్ట్ కదా. మనం చికెన్
చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం.
కొనుక్కొచ్చుకునే కాడికి ఇది బెస్ట్. చికెన్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి 260 రూపాయలు.
ఆన్ చేసా.
కింద పడేస్తుంది చూడు, కరెక్ట్గా షేర్ చేయి.
లెక్క ఎక్కువైనా పర్లా, తక్కువ కాకుండా చూసుకోమా నాకు.
ఈ ఎక్కువ ప్లేట్ నాకు, ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు, నేను తెచ్చి డబ్బులు పెట్టి తెచ్చింది నేను.
నువ్వు చూసుకో, ఇది తీసుకో, ఈ పెద్ద తీసుకో. తినయ్యా.
వేసి నీకంటే కాదు, తీసి ఫోర్కు తేపో. చిల్లీ చికెను కనిగిరిలో తిరుమల రెస్టారెంట్ అయితే సూపర్గా ఉంటుందండి చికెను. ఎగ్ కర్రీ పుల్కా కూడా మేము అక్కడే తెచ్చుకునేది. తిరుమల రెస్టారెంట్ 260 రూపాయలు.
ఎంత
ఇది చిల్లీ చికెన్ ఏం చేస్తాడు నేను, చికెన్ పకోడీ నూనెలో కాగి కాగి ఉంటుంది, అది తింటే ఎలర్జీ వస్తుంది ఎమ్మటనే. ఇదైతే బాగుంటుంది రెస్టారెంట్లో తెచ్చేది.
ఏంటి అమ్ముతున్నారు బయట?
ఏంటి
ఉల్లిపాయలు
కానీ బాపట్లలో తిన్న జ్యూస్ ఇంకా
నాకు అది నచ్చింది బాగా,
దాని పేరు ఏంది?
అది చికెన్ 65 కదా.
చికెన్ 65. నేను ఈసారి చికెన్ 65 తెస్తాను.
నువ్వు తినకుండా నీకు ఎలా నచ్చింది మా?
చూస్తుంటే నచ్చింది.
బాపట్లో చికెన్ 65 తీసుకున్నాం మేము. నగరవనం ఫుడ్ కోర్ట్, మనం బీచ్కి వెళ్ళే దారిలో ఉంటుంది, చాలా బాగుంది. ఇది కూడా బాగానే ఉంటుంది, దీనికి మించింది ఇంకా.
పుల్ల పుల్లగా
క్రాప్స్కి వేశారు దాంట్లో బాగా.
దీంట్లో కరివేపాకు ఉల్లిపాయలు తప్పితే ఏమైలా.
అవును, అంతే ఉండేది. ఇది
అదే నేను చెప్పేది, అంటే ఒక్కో చోట ఒక్కో రకంగా చేస్తారు.
చికెన్ బాగా రేటు పెరిగింది, అందుకని ఈ రెస్టారెంట్లో తెచ్చుకొని తింటే బెస్ట్ అని వీళ్ళకి. ఎందుకంటే ఒకరు ఫస్ట్లో ఒక రేటు మాట్లాడుకుంటారు, అదే రేటు రన్నింగ్, ఇది పెరిగిన తగ్గిన.
ముగ్గురికి కరెక్ట్ సరిపోయింది నాన్న.
అవును, ఒక బిర్యానీ రైస్ తెచ్చుకొని ముగ్గురు సరిపోయింది.
మళ్ళీ నలుగురికి సరిపోదు. ఈసారి బిర్యానీ ఇక్కడ తెచ్చుకుందాంలే.
ఇది చికెన్ 65 తెచ్చుకొని బిర్యానీ తెచ్చుకుని సరిపోయింది అంతే కదా.
ఎందుకు?
రైసు బిర్యానీ రైస్
ఇది కాగి కాగి నూనె లేదా?
ఆహా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేస్తారు ఇది.
కొంచెం నూనె వేస్తారా?
ఇది ఫ్రై కాదమ్మా, అంటే నూనెలో దేవేది కాదమ్మా ఇది.
నూనె దేవేరు ఇది.
దీనికి తగినంత నూనె వేసి చేసేది.
చాలా బాగుంది.
ఇది ముక్క గట్టిగా బాగుంటుంది. ఆపేవా?
నలుగురికి 2 డబ్బాలు తెచ్చుకున్నాను.
ఎట్టా అయ్యే ఖర్చు అవుతుంది కానీ తిండి కాడ మనం ఏం కంట్రోల్ చేస్తాం. ఆపు. చికెన్ పకోడీ కన్నా చిల్లీ చికెన్ బెస్ట్. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చిల్లీ చికెను నాకైతే బాగా ఇష్టం ఇది. ఒక బిస్లరీ సోడా తాగితే బాగుంటుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకొచ్చుకునే వాళ్ళం కానీ ఇప్పుడు అది కూడా తీసుకొచ్చుకోవట్లేదు మేము.
ఇదే మన డిన్నర్.
ఈరోజు డిన్నర్ ఇదే మా డిన్నరు. ఈ చిల్లీ చికెన్ దాకా దాదాపు 6 నెలలు అయింది. చాలా రోజులు అయింది కదా సరుకులు తెస్తే ఈరోజు నా మనసు ఎందుకు అట్లా ఆగింది, వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఒక బిర్యానీ తెచ్చుకుంటే ముగ్గురు తింటాం, అది 200 రూపాయలు. ఒక చిల్లీ చికెన్ తెచ్చుకుంటే ముగ్గురు తింటాం, ఇది 260 రూపాయలు. ఒక 60 రూపాయలు ఎక్స్ట్రా అనమాట.
Protein food.
ఈరోజు ఉదయం ఇంట్లోనే టిఫిను, మధ్యాహ్నం ఇంట్లోనే, సాయంత్రం పూట కూడా బయట తెచ్చా. ఉదయం నేను బయట తేకపోతే సాయంత్రం పూట కూడా కంపల్సరీ తెస్తా. అంటే ఇంక కొంచెం చేయలేనుంది ఈరోజు వంట, అందుకని.
ఇలా చికెన్ తెస్తా అన్నాడు, నాకేమో కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నేను చేయలేను మా అని చెప్పా. సరే ఇంకా సరుకులు తెస్తా కదా,
అర కేజీ చికెన్ తెచ్చినా మాకు సరిపోదు కదా, ఇంత రాదు కదా మనకి. దాన్ని మా ఆవిడ ఇష్టం తీసేసి దీని టేస్ట్ రాదు మనం ఇంట్లో చేసుకుంటే.
కానీ దీని టేస్ట్ రాదు మా. ఎందుకనో కానీ వాస్తవం చెప్తున్నా, మేము చేసుకునే టేస్ట్ వేరు, అక్కడ బయట తీసుకొచ్చుకునే టేస్ట్ వేరు. అందుకని బయటదే బాగుంటుంది మాకు. ఇట్లా
ఇది ఎట్టుంది చిల్లీ చికెను?
బాగుంది మా.
ఇంకో మాట చెప్పు.
ఇంకా తినాలనిపిస్తుంది.
ఇంకా తినాలనిపిస్తుందా?
అవును, నిజంగా.
మనము మిడిల్ క్లాస్ వాళ్ళమే, కడుపు నిండా తినలేము మనము. కాకపోతే తెచ్చుకొని ప్రసాదంలాగా పంచుకొని తినాలి అంతే. అంతేకాని డబ్బాలు డబ్బాలు తినడానికి మన దగ్గర డబ్బులు ఉండొద్దు.
నువ్వు అడిగితే చెప్పానా, నేను అడగకుండా చెప్పానా?
ఇంకోసారి ఎప్పుడైనా చూద్దాంలే.
ఇంకోసారి చూద్దాం కాదు, నువ్వు అడిగితే చెప్పానా, అడగకుండా చెప్పానా? బాగుందంటే తినాలని కాదు, బాగుందంటే బాగుంది అంతే.
ఇంకా డబ్బా నాకు కాగానే ఆ డబ్బా కడుక్కొని ఆడ పెట్టుకోకపోతే ఇంకా పనికి వస్తుంది.
గుజ్జు బాగుంటుంది, ఎందుకు తింటున్నా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధ్యతరగతి జీవితాలు బాధలతో పాటు ఇలాంటి సంతోషాలు కూడా ఉంటాయి. Thank you, bye bye. కాపు.